రాహాబు అనేటువంటి స్త్రీ నిమిత్తమై ఆమె చేసినటువంటి ఆలోచన విధానము, ఆమె అనుసరించినటువంటి పద్ధతి, ఆమె పాపిగా ఉన్నానని ఎరిగినప్పటికీ కూడా నాలో మార్పు రావాలి, నా దేశానికి మార్పు రావాలి, లేదా దేవుని యొక్క శక్తి ఇక్కడ తెలియపరచబడాలన్నటువంటి ఉద్దేశమును ఆమె కలిగి ఉండి మరి ఎంతో గొప్పగా దేవుని ఎడల తన యొక్క విధేయతను కనపరుచుకోవటం జరిగింది. ఆ ఒక్క చేసినటువంటి మంచి పని ద్వారా ఆమెలో కలిగినటువంటి ఆ పరివర్తన మార్పు ద్వారా ఆమె రక్షించబడి ఉండినట్లుగా మనకు తెలుసు ఆ విషయాలన్నీ కూడా. ఆ దేశంలో అనేక మంది ఉండినప్పటికీ కూడా కేవలము రాహాబు అనేటువంటి స్త్రీ మాత్రమే రక్షించబడి ఉండినట్లుగా మనకు తెలుసు. ఇప్పుడు ఆమె వేశ్య కాదు, ఆమె ఇప్పుడు ఒక సాధారణమైనటువంటి స్త్రీ. తన వృత్తిని మరచింది. తన చేసిన తప్పిదములను లేదా జీవనోపాధి కొరకై లేకపోతే ఇక ఏదైనా కానీ చెప్పాను కదా, దేశంలో దారిద్ర్యం, దేశంలో అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన, దేశంలో విగ్రహారాధన, దేశంలో ఏదైతే అక్రమం అనేది విస్తరిస్తుందో ఆ ప్రతి చోట కూడా ఇలాంటి నీచి కార్యములు దాన్ని మట్టుకు అవి జరుగుతూ ఉంటాయి. ఆమె ఆ సంగతి ఎరుగుదును. అందుకనే ఆమె ఇప్పుడు గొప్ప స్త్రీగా మార్పు చెంది దేవుని యొక్క కరుణ కొరకై ఎదురు చూచి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే ఆమెను రక్షించడానికి ఒక ఆనవాళ్ళు కూడా ఆమె కిటికీకి ఉంచి వారు వెళ్ళి ఉండినట్లుగా చూడొచ్చు. ఈ సంగతులన్నీ కూడా యెహోషువకు తెలియచేయబడినప్పుడు నిజముగానే ఆమె తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా నాశనమై ఉండినట్లుగా మనం చూడొచ్చు. ఆమె ఒక్కతే రక్షించబడింది అంతమంది ప్రజానికంలో.
ఒక రెండు రథాలు యెరికో గోడల మీద నుంచి అటు ఒకటి ఇటు ఒకటి సులువుగా పయనించగలిగినటువంటి అంత భారీ ప్రహరీ కలిగినటువంటి ప్రాంతములో కేవలము ఒకే ఒక ఆత్మ దేవుని వలన రక్షించబడి ఉన్నది. దేవుని యొక్క ప్రేమను తెలుసుకున్నటకై లేదా తాను గ్రహించిన సంగతులను బట్టి దేవుని ఎడల భయభక్తులు కలిగినదై ఆమె ఉండు కారణమును బట్టి రక్షించబడి ఉన్నట్లుగా మనకు తెలుసు. కనుక ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. దేవుడికి అందరూ కావాలి, మనం కూడా అందరూ కావాలని మనం దేవుని యొక్క ప్రేమను పంచాలి. మన దగ్గర ఉన్నటువంటి ప్రేమ కేవలము మనలను ప్రేమించే వారికే పంచటం కాదు, తరచూ మనకి ఎవరైతే ఇష్టమో వారి ఎడల మనం ఆ ప్రేమను కనపరచడం కాదు. దేవుని యొక్క ప్రేమ దానిని పొందలేనటువంటి వారందరికీ, వాటిపై గ్రహింపు శక్తి లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనము ప్రేమను అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రధానంగా మనం చూస్తున్నాం, ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు కాడు, ఏ మనుషుడు అపవిత్రమైన వాడు కాడు. క్రైస్తవుడు ఈ విషయాలను గుర్తించాలి మొట్టమొదటిగా. నేను ఎందుకు గత చరిత్రను నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు ఎప్పుడైనా అలా చేశాడా అని. దేవుడు ఎప్పుడు అలా చేయలేదు. అందుకని మనం గతంలో కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలు. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపు చేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద వర్షము కురిపించుచున్నాడు. అంటే ఆయనకి ఏ భేదము లేదు, అందరూ ఆయన బిడ్డలే ఉన్నారు. కానీ సమయమును బట్టి కొంతమంది ఆయనకు ద్రోహులుగా ఉంటూ, లేదా దోషకులుగా ఉంటూ, లేదా ఆయన నుండి దూరమై ఆయనను అంగీకరించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కొంతమంది ఆయా సమయములను బట్టి తాము ఏ స్థితిలో ఉన్నామో గ్రహించి తమలో మార్పు కలుగు చేసుకుని వాక్యము ద్వారా నూతన మనస్సు పొందిన వారై వారు మార్పు నందిన జీవితంలోనే కలిగి దేవుని యొద్దకు ఆయా సమయంలో బట్టి వచ్చుచున్నారు.
గనుక ఇంకను అనేక మంది దేవుని యొద్దకు నడిపించబడుటకై మనమందరము కూడా ప్రతి మనిషిని ప్రేమించాలి. ముఖ్యంగా మనకు శత్రువులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరును, లేదా మనలను శత్రువులుగా చూచేటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రేమించాల్సినటువంటి అవసరం ఉంది. మనం తరచుగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నట్టుగా ఈనాడు క్రైస్తవం మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ, లేదా ఇతర వ్యవహారాల్లో ఎదురవుతున్నటువంటి చిక్కులు కానీ, ఇవన్నీ కూడా నువ్వు తిరుగుబాటు చేయటానికి కాదు, లేకపోతే వారి మీద ఏదో సాధించినట్టుగా మనం చేయటానికి కాదు. మన బాధ్యత ఏంటంటే దేవుని యొక్క ప్రేమ వారు తెలుసుకున్నట్లుగా వారికి సమాధానం ఇవ్వటానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నించి, ఒకవేళ సమాధానం చెప్పడానికి మన ప్రయత్నం చేయుచుంటుండగా దానిని కూడా వారు విననొల్లనటువంటి వారుగా ఉంటే దేవునికి విడిచిపెట్టి ప్రార్థన చేయటమే కానీ వారి మీద మనం ఏమీ దాడి చేయాల్సినటువంటి అవసరం లేదు. వారి వలె లేదా వారి వలె మూర్ఖతను ప్రదర్శించాల్సినటువంటి అవసరం లేదు. లేదా వారి వలె దేశాన్ని విచ్ఛిన్నం చేసినట్లుగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం లేదు. దేవుని యొక్క ప్రేమ మనకు వారు అవసరం, దేవునికి అవసరం. వారు నిషేధింపదగిన వారు కాదు. వారు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, వారు ఉన్నటువంటి స్థానములను బట్టి, లేదా వారు కలిగి ఉన్నటువంటి స్నేహ బాంధవ్యాలు లోకముగా ఉన్న కారణమును బట్టి వారు అలాగన ప్రవర్తించుచున్నారు. కానీ నిజమైనటువంటి దేవుణ్ణి గ్రహించిన వారు రాహాబు వలె వారి యొక్క వృత్తిని, స్థితిని మరచి నూతన తత్వమును, నూతన విధానమును, నూతన జీవితమును కలిగిన వారై దేవుని అనుసరిస్తారు. దానికి ఉదాహరణ రాహాబే. రాహాబు అనేటువంటి ఆ స్త్రీయే గొప్ప ఉదాహరణ. గనుక మన జీవితముల ద్వారా దేవుడు ప్రదర్శించబడినట్లుగా మనం జాగ్రత్త పడటానికి ఆలోచన చేయాలి. యెరికో ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి వారికంటే చెడు ప్రవర్తన కలిగిన వారిని ఎవరైతే ప్రజలందరూ కూడా అక్కడ భావిస్తూ కేవలము శారీరక సుఖము కొరకు మాత్రమే ఆమెను ఆశ్రయించుచుండగా, దేవుడు ఆమె తన యొక్క పాపములను విడిచిపెట్టి నూతన జీవితము పొందుటకై అవకాశము కలిగించినాడు. ఆమె దానిని సద్వినియోగం చేసుకునే గొప్ప ఆనందాన్ని, అందుకే నిన్న మనం ప్రత్యేకంగా చూడడం జరిగింది. ఆమెకి ఆతృత, నాకు ఆ దేవుడు కావాలని ఉంది, కానీ ఎలా మా ఊరి మీదకి వస్తాడని తెలుసు, ఇక్కడ ఆయన శక్తి విస్తరించబడుతుందని తెలుసు, ఆయన ప్రజలు వచ్చి ఇక్కడ నివాసం ఉంటారని తెలుసు, దీన్ని స్వాధీనం చేసుకుంటారని తెలుసు. అంటే ఆమెకి నేను చనిపోతానని కానీ యుద్ధంలో, లేకపోతే నన్ను ఎవరో రాజులు వచ్చి మా ఊరిని అంతటిని కొల్లగొట్టినప్పుడు నేను ఏమైపోతాననేటువంటి చీకు చింత భయము ఏమీ లేదు అక్కడ. అంతా కూడా నిజమా ఆ యెహోవా దేవుని యొక్క పనివారా అని చెప్పి ఆమె యొక్క ఆశ్చర్యాన్ని మాత్రమే మనం అక్కడ చూడగలం. కనుక ప్రతి వ్యతిరేకమైనటువంటి పని చేసేవారే కానీ లోకంలో ఉండి శరీర సంబంధముగా జీవించే వారందరికీ కూడా దేవుడంటే ప్రేమ ఉంటుంది, కొద్ది గొప్ప ప్రేమ ఉంటుంది. కానీ వారు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వారు దాన్ని బయట పెట్టలేకపోవచ్చు. అందుకని మనం చూస్తాం ఆ ఎన్నాళ్ళని ఆ నూతన సంవత్సర కార్యక్రమాలు ఎవరు నిర్వహించేవారు కాదు, మనమే కేవలం ప్రార్థన చేసుకుని ముప్పై ఒకటి రాత్రి అలాగన ముప్పై ఒకటి నుంచి ఒకటిలోనికి ప్రవేశించి మళ్ళా ఒకటిని కార్యక్రమాలు చేసుకునేవారు. నెమ్మదిగా ఈ లోకంలో ఉన్న వాళ్ళకి దాని ప్రాధాన్యత అర్థమైంది కాబట్టి వారు ఏం చేసినా మనకు అనవసరం. వారు మందే తాగుతారో, చిందులు వేస్తారో, లేకపోతే ఇంకో పని చేస్తారో, అది వాళ్ళు చేసే పని ఏదైనా కూడా కనీసం ఆ రోజును గుర్తించడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి నెమ్మదిగా వస్తారు, వాళ్ళకి తెలిసింది, ఆహా ఈ ఆనందం ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తే. కాకపోతే వారు వేరేలాగా అనుభవిస్తున్నారు, మనం ఆత్మ సంబంధంగా అనుభవిస్తున్నాం. మనం కొంచెం ఓపిక చేసుకుని మనం వారితో సహనము కలిగిన వారమై ఉంటే ఇంకా కాసింత విషయం కూడా వారు తెలుసుకుంటారు. కానీ విడిచిపెట్టాల్సింది ఏంటంటే ఆ తాకటం అనేది, ఆ రాత్రులు తోలటం అనేది, లేకపోతే పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, డ్యాన్సులు గేమ్స్లు ఇవన్నీ కూడా అవి మానుకోవాలి. ఇంకా ఎంతసేపు అక్కడ దాకా వచ్చిన వాళ్ళు అక్కడ రారా, టైం పడుతుంది. కాకపోతే మనం మట్టుకు ప్రార్థన చేద్దాం, మన దేశము సౌభాగ్యముగా విస్తరించబడాలి. మన దేవుణ్ణి యొక్క నామమునకు భయపడి దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన ఆత్మ సంబంధమైన వాడని ఎరిగేటువంటి పరిపాలకులు వచ్చినట్లుగా మనం కూడా జాగ్రత్త వహించటానికి ప్రయత్నం చేద్దాం, అలాగ ఆలోచన చేద్దాం.
శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన వస్తున్న వాక్య సందేహం ఉన్న మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one. Number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.